ఆంధ్ర రాష్ట్రంలో మెడికల్ కాలేజీల నిర్మాణాలకు రాష్ట్ర ప్రభుత్వ నిధులు పైసా కూడా ఖర్చు చేయని జగన్ నేడు మెడికల్ కాలేజీల సందర్శన చేస్తానంటాం సిగ్గుచేటని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాత్రల రమేష్ వైసీపీపై తీవ్రంగా మండిపడ్డారు. అమరావతిలో పాతర్ల విలేకరులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ నిధులతోనే నడిచే ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో యాభై శాతం ఎంబీబీఎస్ సీట్లను ప్రైవేటీకరించిన దౌర్భాగ్యం జగన్ అయితే ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు స్థాపించిన ఘనత చంద్రన్నది అన్నారు. N T R NIMS, SVIMS, AIIMS, BIRT, N T R health university, Genome Valley, Meditech city స్థాపించింది టీడీపీనేనని గుర్తు చేశారు. కేంద్ర సివిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ రిపోర్టు ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి కరోనాలో ఏపీలో లక్ష మరణాలు, జే బ్రాండ్ మద్యంతో కిడ్నీ, లివర్ లాంటి జబ్బులతో ముప్పై ఐదు లక్షల మంది ఆరోగ్యాలు గుల్ల చేసిన నీచ చరిత్ర వైసీపీదని, హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నిర్మాణమే చంద్రన్న సంకల్పమని అన్నారు. మెడికల్ కాలేజీల నిర్మాణాలకు రాష్ట్ర నిధుల నుండి పైసా కూడా ఖర్చు పెట్టని జగన్ ఐదేళ్ల జగన్ పాలనలో మెడికల్ కాలేజీల నిర్మాణాలకు కాంట్రాక్టు చెల్లించింది పదకొండు పద్నాలుగు వందల యాభై ఒకటి కోట్ల రూపాయలని అన్నారు. ఈ పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలలో కేంద్రం ఇచ్చిన విధులు తొమ్మిది వందల డెబ్బై ఐదు పీజీ మెడికల్ సీట్ల నిధులు మళ్లింపు నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు, పద్నాలుగు వందల యాభై ఒకటి మెడికల్ కాలేజీల నిర్మాణాలకు అవసరమయ్యే నిధుల మొత్తం ఎనిమిది పాయింట్ నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు, పీజీ మెడికల్ సీట్లకు అవసరమైన వసతుల నిర్మాణాలకు కేంద్రం ఇచ్చిన నిధులు ఏడు వందల కోట్ల రూపాయలు దారి మళ్లింపు. ఈ ఏడు వందల రూపాయల కోట్లు మాజీ పేజీ మెడికల్ సీట్ల కొరకు ఖర్చు చేయలేదు. దీనివల్ల స్పెషలిస్ట్ డాక్టర్లకు అన్యాయం చేశారు. పై వాస్తవాల ప్రకారం రాష్ట్ర నిధుల నుండి పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాలకు జగన్ ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదు. ఖర్చు చేసిన పద్నాలుగు వందల యాభై ఒక కోట్ల రూపాయల మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. పదిహేడు కాలేజీలు నిర్మించాలనే జగన్ ప్రచారం పచ్చి అబద్ధం. ఐదేళ్లలో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాలకు రాష్ట్ర నిధుల నుండి ఒక్క పైసా కూడా ఎందుకు ఇవ్వలేదు? మెడికల్ కాలేజీలకు ఇస్తే సంక్షేమ పథకాలకు కోత పెట్టాల్సి వస్తుందని కదా. ఐదేళ్లలో మెడికల్ కాలేజీలకు ఒక పైసా కూడా ఖర్చు చేయని జగన్ రాబోయే రెండు డాలర్లు ఇంకా అవసరమైన ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయమని చంద్రబాబును ఎందుకు బద్నాం చేస్తున్నారని ఆయన విమర్శించారు.